పుల్ల పుల్లగా నువ్వు నవ్వకే, మెల్ల మెల్లగా నన్ను దువ్వకే, నీ సెంటు బుట్టి స్మెల్ బుట్టి నాకు పంపకే, నీ సుంచు బుట్టి సేపు గడ్డి నాకు చూపకే, నా లైఫ్ తీసి బాలు చేసి సిక్స్ కొట్టకే, లుక్కు మీద లుక్కులిచ్చి నన్ను దంచకే, టచ్ మీద టచ్లిచ్చి నన్ను చంపకే, లుక్కు మీద లుక్కులిచ్చి నన్ను చంపకే, టచ్ మీద టచ్లిచ్చి నన్ను దంచకే. టింటి డింటి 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 డింటి. నీ వాస్తులోను ఉంది సాఫ్ట్వేరు సిస్టమే, నీ సొత్తులోను ఉంది కొత్త వింత చిత్రమే. నీ వాస్తులోను ఉంది సాఫ్ట్వేరు సిస్టమే, నీ సొత్తులోను ఉంది కొత్త వింత చిత్రమే. నీతో ఉంటే వయసుకేమో రేసు ఖాయమే, నువ్వు ఉంటే పర్సుకేమో గుండు ఖాయమే. ఏ ఆకలేసి ఉన్న నా వయసు లుక్కుకేమో, ఏ ఆకలేసి ఉన్న నా వయసు లుక్కుకేమో, నీ స్వీట్ హార్ట్ నడుము చూపి టెంప్ట్ చేయకే, లుక్కు మీద లుక్కులిచ్చి నన్ను దంచకే, టచ్ మీద టచ్చులిచ్చి నన్ను చంపకే, లుక్కు మీద లుక్కులిచ్చి నన్ను దంచకే, టచ్ మీద టచ్చులిచ్చి నన్ను చంపకే. టింటి డింటి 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 డింటి. నీ లిప్పులోను ఉంది తేనె తీపి సంద్రమే, నీ టెక్కులోను ఉంది పెద్ద అయస్కాంతమే. నిన్ను మలిచి బ్రహ్మకేమో సైట్ ఖాయమే, నిన్ను కన్న వారికేమో పేరు ఖాయమే. అక్కలేసి ఉన్న నా ఒంటి వేడికేమో, ఏ అక్కలేసి ఉన్న నా ఒంటి వేడికేమో, నీ క్యాట్ వాక్ స్టైల్ చూపి కొంప ముంచకే, లుక్కు మీద లుక్కులిచ్చి నన్ను దంచకే, టచ్ మీద టచ్చులిచ్చి నన్ను చంపకే, లుక్కు మీద లుక్కులిచ్చి నన్ను దంచకే, టచ్ మీద టచ్చులిచ్చి నన్ను చంపకే. టింటి డింటి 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 డింటి.